హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా రోజులు అవుతుంది వీడియో చేయకుండా. సో ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేదండి. ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ అయితే వస్తుందండి. వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. రాష్ట్రంలో ఏదైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం ఉందో, ప్రభుత్వం కొత్త పెన్షన్లు అప్లికేషన్లకు సంబంధించి, అదేవిధంగా పాతగా ఎవరైతే ఉన్నారో పెంచిన పెన్షన్ల కోసం, అంటే ఇప్పుడు ఇచ్చేటువంటి రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే కావాల్సి అయితే ఉంది. అవి ఎవరెవరికి వస్తుందంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒంటరి మహిళలకు, అదేవిధంగా బీడీ టేకేదారులకు, గీత కార్మికులకు వీళ్ళకు వస్తుంది. మిగతా వారికి ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు అనేది ఆరు వేల పదహారు రూపాయలు చేయాలి. మాట ఇచ్చారు కాబట్టి మాట ప్రకారం ఇందుకు సంబంధించి మంత్రి సీతక్క ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. సో ఈ నెలలో కొన్ని పథకాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఆ పథకాలు కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి. లైక్ చేశారు లేదో ఒకసారి చూడండి. లైక్ చేస్తే లైక్ చేయండి, లైక్ చేయకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో కొన్ని అంశాలు అయితే చాలా ఇంపార్టెంట్. దివ్యాంగులకు సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడులో మూడు వేల పదహారు రూపాయలు ఉంటే ఆ సంవత్సరం చివరి వారంలో మొత్తానికి ఆ ఎలక్షన్ టైంలో వెయ్యి రూపాయలు పెంచారు, నాలుగు వేలు అయింది. నాలుగు వేలు కంటిన్యూగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అందిస్తున్నారు. చేయూత పెన్షన్ల కిందనంటే ఎట్టకేలకు మనకు చేయూత పెన్షన్లు అంటే ఎలా నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా మిగతా వారికి ఎంత ఇవ్వాలి, ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వాలి. కానీ ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే ఒక లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారండి. ఇందులో కొన్నిట్లో దాదాపు గతంలో ప్రభుత్వం వచ్చేసి ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు సంవత్సరంలో ఆర్థిక సంవత్సరం గాను ప్రభుత్వం చేసింది ఏదంటే అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. వాటిలో దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల మంది అర్హత సాధించారట. చాలామంది అనర్హులు కూడా ఉన్నట్లు గుర్తించారు. కొంతమంది డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారు, కొంతమంది ఏమో నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉన్నారు, కొంతమంది పది ఎకరాల భూమి కలిగి ఉన్నారు. అటువంటి వారిని తొలగించేందుకు ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అత్యంత ప్రామాణికంగా ట్రాన్స్పరెన్సీగా ఉండేందుకు కూడా తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి నెల కూడా కొంతమందిని అయితే అనర్హులను తొలగిస్తూ వస్తుంది. ఈ సమయంలో తెలంగాణ రాష్ట్రంలో మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు ఏం చేసిందంటే ఉద్యోగులకు ఫస్ట్ శాలరీస్ ఇచ్చి తర్వాత ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రతి నెల వెయ్యి కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేస్తూ వస్తుందన్నమాట. అవి కూడా రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకు ఒకసారి ఇస్తున్నారంటే లేదు, ఇందులో సగానికి పది జిల్లాలకు ఒకసారి, అదేవిధంగా పదిహేను జిల్లాలకు ఒకసారి ఈ రకంగా అయితే అందుతుంది. సో ఇలా రావడం వల్ల చాలామంది మాకు పెన్షన్ వచ్చిందా లేదని అంటున్నారు. ఈ నెలకు సంబంధించి మనకు సంక్రాంతి కానుకగా ఏదైతే ఐదు నుంచి ఆరు లక్షల మంది పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంది. ఇందులో కొన్ని పథకాలు కూడా ఇప్పుడు స్టార్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త సంవత్సరం అయితే వచ్చింది కాబట్టి గైడ్లైన్స్ అయితే రూపొందించే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే తాజాగా ఈ నెల పదిహేను తారీఖు చాలా కీలకం. ఇప్పుడు ఆసరా పెన్షన్ పొందుతున్నటువంటి అవ్వాతాతలు అయితే ఉన్నారు. సో వారికి రేషన్ కార్డు అనేది ఉండదు, చాలామందికి ఉండదు. ఎందుకంటే ఓన్లీ ఆధార్ కార్డుతో మ్యాచ్ చేసి గతంలో ఇచ్చారు, అదే కంటిన్యూ సాగుతుంది. కాబట్టి ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళే పెన్షన్ ఇస్తామంటే చాలామంది అనర్హులు అవుతారు. కాబట్టి పదిహేను తారీఖున అప్లికేషన్లు అయితే తీసుకుంటారండి. గతంలో ప్రజాపాలన దరఖాస్తు ఎలా చేసుకున్నారో అవ్వాతాతలకు మీకు రేషన్ కార్డు లేకపోతే కంపల్సరీగా ఎవరికైనా చెప్పండి, మొత్తానికి రేషన్ కార్డులు అయినా తప్పనిసరిగా తీసుకోవాలి. డాక్యుమెంట్లు ఏముంటుంది ఏందనేది ఇందుకు సంబంధించి త్వరలోనే గైడ్లైన్స్ వస్తూ వస్తాయి. డాక్యుమెంట్లు అంటే వాళ్ళు ఇచ్చేటువంటి పత్రం, దాంతోపాటు ఏమైనా ఆధారాలు కావాలంటే క్యాష్ ఇన్కమ్ ఇలాంటివి, మీ దగ్గర ఉన్నటువంటి ఆసరా పెన్షన్ కార్డు కావచ్చు, దానికి జతగా సర్టిఫికెట్లు అడిగే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ అడగకపోయినా ఆ గతంలో ఏ రకంగా తెల్ల పేపర్ మీద రాసిచ్చారో అలాంటివి రాసిచ్చే ఛాన్స్ ఉంది. ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారు. ఇప్పుడు మరొకటి ఆరు వేల రూపాయలు అయితే ఇందులో బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు అవ్వాతాతలకు సంబంధించి కుటుంబంలో చాలామందికి భూమి జాగలేకపోవచ్చు. అయితే వ్యవసాయం చేసేటువంటి కూలీలుగా గుర్తించి వారికి ఏం చేస్తారంటే ఆరు వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేస్తారు. నిబంధనలు ఎలా అంటే ఇప్పుడు జాబ్ కార్డు ఉంది కదా, ఈ జాబ్ కార్డు ఆధారంగానే ఇస్తారన్నమాట. పని చేయాలి, దాంతోపాటు నిరుపేద అయి ఉండాలి. సో మరొకటి తెలంగాణలో కొన్ని గైడ్లైన్స్ అయితే రాబోతున్నాయి. ప్రతి ఇంటికి ఆ ఇల్లు కట్టుకోవడానికి అవ్వాతాతకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దాదాపు ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయిస్తామని చెప్పారు. ఐదు లక్షల రూపాయలు ఆరు లక్షల రూపాయలు జమ చేయడానికి లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు అత్యంత త్వరలోనే. నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఎప్పుడు ఇచ్చే ఛాన్స్ ఉంది? దాదాపు ప్రభుత్వం అనేది సంక్రాంతి కానుకగా ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ బడ్జెట్ అనేది లేట్ అయినట్లయితే తప్పనిసరిగా ఈ నెల చివరి నుంచి స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. కానీ కొంతమందిని అయితే తప్పనిసరిగా తొలగిస్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధి విధానాలు ఖరారు చేసి పెన్షన్లు ఎవరికి వస్తుంది ఏందని గ్రామ స్థాయిలో వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు తెలంగాణలో కూడా మూడు పథకాలకు సంబంధించి వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. అది ఎలా అంటే ఒకసారి చూసుకోవచ్చు. ఇందిరా మేళకు సంబంధించి వెరిఫికేషన్ స్టార్ట్ అయిందా, ప్రతి ఇంటికి వచ్చి ఎవరు అప్లికేషన్ దరఖాస్తు చేసుకున్నారా లేదని. ఇక రెండవ పథకం వచ్చేసి ఆ రైతు భరోసా, భూమి ఉన్నోళ్ళకు వాళ్ళకి ఎలా ఇవ్వాలో ఇవ్వకూడదు అని చెప్పేసి మొదట రానోళ్ళ లిస్ట్ కూడా పెడతారు. కాబట్టి అట్లనే ఇప్పుడు మరొక పథకం మనకు ఆసరా పెన్షన్లు కూడా వచ్చే లిస్ట్ పెట్టే ఛాన్స్ ఉంది. ఇందుకు సంబంధించి కూడా తప్పనిసరిగా మీ రేషన్ కార్డు ఉన్నట్లయితే మీరు ప్రతి నెల కూడా మూడు నెలలు తప్పనిసరిగా రేషన్ అంటే ఇల్లు కొన్ని కండిషన్లు వస్తాయి అన్నమాట. ఏదైతే మూడు నెలల పెన్షన్ అనేది తీసుకోకపోయినా కట్ చేస్తారు, కొన్ని నిబంధనలు అయితే వర్తిస్తాయి. కాబట్టి త్వరలోనే గైడ్లైన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. సో మొత్తం ఇదైతే ఇదే అండి ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఇది లేటెస్ట్ ఉన్నటువంటి కొన్ని తాజా సమాచారం అండి.